ఓం శాంతి. ప్రాబ్లమ్ని ఫినిష్ చేసుకోవడానికి ఐదు ఆలోచనలు. ప్రతి ఒక్కరూ మీ లైఫ్లో ఏదైనా ఒక విషయము, సిచ్యువేషన్ లేదా సందర్భాన్ని వెతకండి. ఏదైనా ఒక విషయం, మీ నేచర్, మీ హెల్త్, ఎవరితోనైనా సంబంధాలలో ఉన్న తగాదా, ఎవరైనా మిమ్మల్ని లైఫ్లో కొంచెం ఇబ్బంది పెడుతున్నా, మీ జాబ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా సరే ఏదైనా ఒక విషయాన్ని తీసుకోండి. ఆ విషయాల కోసము ఈరోజు వొకాబులరీని సరిదిద్దుకోండి, కరెక్ట్ చేసుకోండి. ఆ విషయాల తీవ్రతను తగ్గించి స్వయాన్ని ఆ విషయాల తీవ్రత కంటే పైన ఉంచండి. I'm a pure powerful divine being. సర్వశక్తివంతుడైన భగవంతునికి నేను పిల్లవాడిని. నా సంకల్పాల నుండి సిద్ధి జరుగుతుంది. నా జీవితంలో ఒక చిన్న సన్నివేశము ఇప్పుడొచ్చింది, కానీ నేను చాలా ఖచ్చితంగా ఉన్నాను. సఫలత నా కోసము నిశ్చితమై ఉంది. నా హెల్త్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాతో ఉన్న అన్ని సంబంధాలు బ్యూటిఫుల్గా ఉన్నాయి. నా పరివారము ఐకమత్యంగా ఉంది. విజయం నాకు నిశ్చితమై ఉంది. మీరు వీటన్నిటినీ కూడా రిపీట్ చేస్తూ ఉన్నట్లయితే మన యొక్క ఈ వైబ్రేషన్స్ ఆ సిచ్యువేషన్ యొక్క వైబ్రేషన్స్ కంటే ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు మీ వ్యక్తిగత సందర్భాన్ని అనుసరించి థాట్ని సెట్ చేయండి. ఓకే, ఎవరు చేయగలిగారు? ఎవరెవరు చేయగలిగారు? ఇది ఈజీగా ఉందా? దీన్ని మీరు ప్రతిరోజు చేయగలరా? చేయగలరు. ఎప్పుడైతే మనం ఏ సందర్భం కోసమైనా చాలా హై వైబ్రేషన్ థాట్ని క్రియేట్ చేసినప్పుడు దీనినే అంటారు ఆశీర్వాదాలు ఇవ్వటం అని. ఆశీర్వాదాలంటే హై వైబ్రేషన్ థాట్స్. ఒకవేళ మనము ప్రతి సిచ్యువేషన్కి, ప్రతి వ్యక్తికి, అలాగే మన శరీరానికి కూడా ఆశీర్వాదాలు ఇచ్చినట్లయితే, అంటే హై ఎనర్జీ థాట్స్ అండ్ వర్డ్స్ని క్రియేట్ చేసినట్టయితే ఇక్కడున్న ప్రతీది కూడా ఎలా అవుతుంది? మన చుట్టూ ఉండే వాతావరణంలో కూడా ప్రతీది కూడా ఫైన్గా, సరిగ్గా అవుతాయి కదా. ఆశీర్వాదం అనేది కేవలం ఒక వస్తువు కాదు. అది ఓన్లీ బర్త్డేస్కి, ఫెస్టివల్స్కి, దివాళీకి, అకేషన్స్కి మాత్రమే ఇవ్వటానికి. ఆశీర్వాదం అంటే మన యొక్క ప్రతి సంకల్పము, ప్రతి మాట కూడా హై ఎనర్జీగా ఉండాలి. మన మైండ్లో ఉన్న ప్రతిదీ కూడా హై ఎనర్జీగా ఉండాలి. ఎప్పుడైతే మనం మాట్లాడే ప్రతి మాట ఆశీర్వాదంలో అవుతుందో అప్పుడు ఈ ప్రపంచం మొత్తం కూడా పరివర్తన అవుతుంది, స్వర్గంలా మారిపోతుంది. మనం అంటూ ఉంటాం కదా, స్వర్గం వస్తుంది, ప్యారడైజ్ వస్తుంది అని. స్వర్గం అంటే high vibrations collective consciousness. Paradise అంటే ఏంటి? స్వర్గం అంటే ఏంటి? Highest vibration.
హయ్యెస్ట్ వైబ్రేషన్స్ ఎలా క్రియేట్ అవుతాయి? ఎప్పుడైతే మన ఆత్మలో హయ్యెస్ట్ వైబ్రేషన్స్ ఉంటాయో, అంటే బ్లెస్సింగ్స్ ఫర్ ఎవ్రీవన్, అప్పుడు స్వర్గం తయారవుతుంది. అప్పుడప్పుడు మన మాటల యొక్క వైబ్రేషన్స్ చాలా డౌన్గా ఉంటాయి. కొందరు అబ్యూజివ్ లాంగ్వేజ్ని కూడా మాట్లాడుతూ ఉంటారు. మీలో అయితే ఎవరు లేరు కదా అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు? చేతులెత్తండి. ఎవరికైతే చిన్న చిన్న విషయాలకే లో వైబ్రేషన్ వర్డ్స్ని వాడుతూ ఉంటారో, లో వైబ్రేషన్ వర్డ్స్ని యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళ చేతులెత్తండి. ఎత్తండి, చెక్ చేసుకోండి, ఖతం చేసుకోండి. ఆ వర్డ్స్ ఎంత కామన్ అవుతాయంటే మనకు అసలు అవి గుర్తు కూడా ఉండవు. అవి అబ్యూజివ్ లాంగ్వేజ్ వర్డ్స్ అని. అవి మన వొకాబులరీలో ఒక పార్ట్గా అయిపోయాయి. ఈ రోజుల్లో చిన్న పిల్లలు కూడా ఫ్రెండ్స్ దగ్గర నుండి స్కూల్లో నేర్చుకుంటారు భాష, వర్డ్స్. మన యొక్క వర్డ్స్ మన వరల్డ్ని క్రియేట్ చేస్తాయి. మన భాష ప్రపంచాన్ని క్రియేట్ చేస్తుంది. మనం స్వయం కోసము, పరివారం కోసము, అలాగే ప్రతి వ్యక్తి కోసము హై ఎనర్జీ భాష మాత్రమే వాడాలి. భాష అంటే సంకల్పాల యొక్క భాష, శబ్దాల యొక్క భాష. మన భాషకి ఎనర్జీ ఉంటుంది. రోజు మొత్తంలో చెక్ చేసుకోండి, ఈరోజు లో వైబ్రేషన్ వర్డ్స్ని ఎన్నిసార్లు యూజ్ చేశామని. అలాగే మన సంకల్పాలని కూడా చెక్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి. ఒక కొత్త భాషను నేర్చుకోవడం అయితే ఈజీనే కదా, అది ఏ వయసు వాళ్ళైనా నేర్చుకోగలరు. మన వొకాబులరీలో ఉన్న లో ఎనర్జీ వర్డ్స్ ఏంటి చెప్పండి? అక్కడ ఒకరు ఇంపాసిబుల్ అని చెప్పారు. హా, ఇంపాసిబుల్, ఇది లో ఎనర్జీ వర్డ్. ఇంకా I have no time, ఇది కూడా లో ఎనర్జీ వర్డ్. ఇలాంటివి జస్ట్ చెక్ చేయండి. ఇలాంటి పదాలు మనం రోజులో ఒక్కసారైనా యూస్ చేస్తాం కదా. అలాగే I'm busy అని అంటూ ఉంటాము. ఈ లో ఎనర్జీ వర్డ్స్ యొక్క ఎనర్జీ మొత్తం కూడా ఇక్కడ ఉంటుంది, అంటే మన ఆత్మలో ఉంటుంది. ఎప్పుడైతే I'm busy అని మనం అన్న అన్నప్పుడు ఆ టర్బులెన్స్ యొక్క ఎనర్జీ ఆత్మ నుండి బాడీలోకి వ్యాపిస్తుంది. సో అప్పుడు బాడీలో కూడా ఆ టర్బులెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. అలాగే ఇంట్లో ఉన్న మన కుటుంబ సభ్యులు కూడా ఆ లో ఎనర్జీ టర్బులెన్స్ని రిసీవ్ చేసుకుంటారు. ఏమని? వీళ్ళు చాలా బిజీ అని. అలాగే మొత్తం వాతావరణంలో కూడా వ్యాపిస్తుంది, I'm busy, I'm busy, I'm busy అని. మా దాదీజీ, మా దాది జానకిజీ అంటారు. మీకు తెలుసా ఆమె ఏజ్ ఎంతో? Hundred and three years plus ఉంటుంది. హండ్రెడ్ అండ్ త్రీ ఇయర్స్ ఏజ్లో కూడా ఇప్పుడు కూడా లండన్ వెళ్ళారు, పోయిన నెల కూడా వెళ్ళారు. దుబాయ్ నుండి లండన్ వెళ్ళారు, లండన్ నుండి న్యూయార్క్ వెళ్ళారు, న్యూయార్క్ నుండి వాపస్ లండన్, మళ్ళీ లండన్ నుంచి ఇండియా, ఇండియాలో ఇండియాలో ఢిల్లీలో ల్యాండ్ అయిపోయి ఢిల్లీ నుంచి సౌత్ ఇండియా, అలాగే సౌత్ ఇండియా నుంచి మౌంట్ అబు. ఇవన్నీ కూడా హండ్రెడ్ అండ్ త్రీ ఇయర్స్లో చేసింది.
ఎన్ని సెంటర్స్ సంభాళిస్తుందో తెలుసా? ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఎనిమిది వేల ఐదు వందలు. Surrendered sisters and brothers forty forty thousand to fifty thousand మెంబర్స్ని మేనేజ్ చేస్తుంది. ఇది కాకుండా ఇంకా లక్షల్లో మా పరివారం ఉంది. ఆమె ఒక శబ్దాన్ని మాకు నేర్పించింది. అలాగే ఆమె తన వొకాబులరీలో ఎప్పుడు కూడా ఈ శబ్దాన్ని వాడరు. మమ్మల్ని కూడా ఈ శబ్దాన్ని, ఈ మాటని వాడడానికి అలో చెయ్యరు. అదేంటంటే I am busy అని. I am busy అనేది ఒక లో వైబ్రేషన్ వర్డ్. తను దీన్ని మా కోసం రిప్లేస్ చేసింది. ఆమె చెప్పింది, మీరు ఎప్పుడు కూడా ఆలోచనని కూడా ఆలోచించి చెయ్యాలి అని. కాబట్టి I am light, I am easy. పని ఎంత చేసినా సరే, ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేసినా సరే, I'm busy అనే లో ఎనర్జీ వర్డ్తో మాత్రం చెయ్యకండి. బిజీ అండ్ ఈజీ అనేది మనం ఎంత పని చేస్తున్నాము అని కాదు. కొంతమంది ఇంట్లోనే ఉంటారు, సర్వీస్ నుండి వాళ్ళ జాబ్ నుండి రిటైర్ అయిన వాళ్ళు. వాళ్ళకి చేయడానికి కూడా ఎక్కువగా పని ఉండదు, కానీ వాళ్ళు అందరికంటే ఎక్కువగా బిజీగా ఉన్నామని చెప్తారు. ఎప్పుడు కూడా I have no time, I'm very busy అని అంటూ ఉంటారు. ఇది లో వైబ్రేషన్ వర్డ్. ఈరోజు ఆ లో ఎనర్జీ వర్డ్, ఆ లో వైబ్రేషన్ వర్డ్ని స్వాహ చేసేద్దాం. సో మనం అందరం ఎలా ఉన్నామో, I am easy. మనకి ఎంత టైం ఉంది? నా దగ్గర చాలా టైం ఉంది. మీరు ఈ ఎక్స్పెరిమెంట్ని డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీరు రోజు ఇలా ఆలోచించండి మరియు మీకు మీరు ఇలా చెప్పుకోండి, నా దగ్గర చాలా టైం ఉంది అని, నాకు ఎంత వర్క్ ఉందో అంతకన్నా ఎక్కువ టైం ఉంది అని, నా దగ్గర పరివారం కోసం కూడా టైం ఉంది, నా దగ్గర నా కోసం కూడా టైం ఉంది అని. మీరు ఈ ఎక్స్పెరిమెంట్ని చేసి చూడండి. కొన్ని రోజుల్లోపే మీరు ఇది జరగడాన్ని చూస్తారు, మీరు ఇది సంభవించడాన్ని చూస్తారు. మీకెంత టైం కావాలో అంతకన్నా ఎక్కువ టైం మీకు లభిస్తుంది. ఇది మనకి టైంతో ఉన్న ఒక ఎనర్జీ రిలేషన్షిప్. సమయాన్ని గౌరవించాలి. మనం సమయాన్ని గౌరవిస్తే సమయం మనకి గౌరవం ఇస్తుంది. సో మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే సమయానికి ముందే చేరుకోండి. సమయంతో మీకు ఒక బ్యూటిఫుల్ రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. మీరు ఒక రోజు ఎక్కడైనా స్ట్రక్ అయినా సరే ప్రతి ఒక్కటి కూడా మీకు మీరు అక్కడికి చేరుకునేలాగా ఫేవర్గా మారిపోతాయి, చేంజ్ అవుతాయి. సమయం మీకు బాధ్యత వహిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం సమయం పట్ల బాధ్యతగా ఉంటామో సమయం కూడా మనకి బాధ్యత వహిస్తుంది, మనల్ని గౌరవించడం మొదలు పెడుతుంది. సమయంతో మనకి బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఏర్పడుతుంది. ఖచ్చితంగా సమయంతో మనం బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉంచుకునే అవసరం ఉంది. మనకి మైండ్తో, బాడీతో, పీపుల్తో ఎలాగైతే రిలేషన్షిప్ ఉంటుందో అలాగే టైంతో కూడా మంచి సంబంధం ఉంటుంది. నేచర్తో కూడా మంచి సంబంధం ఉంటుంది. మనం నేచర్కి గౌరవం ఇస్తే తిరిగి నేచర్ మనకి జాగ్రత్త వహిస్తుంది. మనం వాటర్ పట్ల జాగ్రత్త వహిస్తే వాటర్ మనకి ఎప్పుడు కూడా చెడు చెయ్యదు. అలాగే ఎలక్ట్రిసిటీ, విద్యుత్ పట్ల జాగ్రత్త వహిస్తే అది కూడా మనల్ని ఎప్పుడు మోసం చేయదు. సంబంధం అనేది భౌతిక వస్తువుల పట్ల కూడా ఉంటుంది. మనం ఎప్పుడైతే ప్రతి వస్తువుకి గౌరవం ఇస్తామో తిరిగి అవి కూడా మనకి గౌరవం ఇస్తాయి. ఇది ఒక రిలేషన్షిప్, ప్రతి ఒక్కటి కూడా ఒక రిలేషన్షిప్. కాబట్టి I'm very easy, I have lot of time. ఇంకా ఏమైనా నెగిటివ్ లో ఎనర్జీ వర్డ్స్ ఉన్నాయా? I am tired అని అక్కడ ఉన్న ఉన్నొకరు చెప్పారు. హా, I'm tired. కేవలం ఒక ఐదు సార్లు చెప్పండి, I'm tired, I'm tired, I'm tired అని. ఎందుకంటే రియాలిటీ రియాలిటీతో అంటే మన సంకల్పాలతో సిద్ధి అవుతుంది. కాబట్టి ఇలాంటి వర్డ్స్ని యూజ్ చెయ్యొద్దు. మనం ఇప్పుడు ఏ థాట్ని క్రియేట్ చేయాలి? I'm fresh, I'm energetic. అప్పుడు ఎవరైనా మిమ్మల్ని మీరు టయర్డ్ అయ్యారా అని అన్నా కూడా, లేదే మేమేం టయర్డ్ కాలేదే, నేను అలా కనిపిస్తున్నానా ఏంటి అని మీరు అంటారు. సో ఏ థాట్ని క్రియేట్ చేయాలి? I'm fresh, I'm energetic. స్వయం మీరు చెప్పుకోకండి, అలాగే వేరే వాళ్ళని కూడా చెప్పడానికి అలో చేయకండి. దాదీజీ ఏం చేస్తారంటే, సపోజ్ ఈరోజు తనకి ఆరోగ్యం బాగాలేదనుకోండి, హండ్రెడ్ అండ్ త్రీ ఏజ్లో శరీరం కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది కదా, కానీ తను మార్నింగ్ వరకు మ్యాజిక్ చేసి దాన్ని తగ్గించుకుంటుంది. కానీ మనమేం చేస్తాము? ఒకవేళ ఈరోజు బాగాలేకపోతే డాక్టర్ని పిలిపించి నెక్స్ట్ డే వెళ్ళి, దాదీజీ మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని అడిగినప్పుడు తనేం చెప్తుందంటే, మీరు నన్ను ఎలా ఉన్నారని ఎందుకు అడుగుతున్నారు? నేను అనారోగ్యంగా కనిపిస్తున్నానా ఏంటి? ఎందుకలా అన్నారు అని అంటుంది. సో దాని యొక్క అర్థం ఏంటంటే, లో ఎనర్జీ వర్డ్స్ని క్రియేట్ చేయొద్దు, అది ఆశీర్వాదం కాదు. మనం ఎప్పుడు కూడా ఆశీర్వాదానికి ఆపోజిట్ అయినా, ఆశీర్వాదానికి వ్యతిరేకమైన ఎటువంటి లో ఎనర్జీ వర్డ్స్ని కూడా క్రియేట్ చేయొద్దు. ఎవరి ఆరోగ్యమైనా ఎంత బాగాలేకపోయినా సరే మీరు కేవలం ఒక్కటే థాట్ని క్రియేట్ చేయండి. మీరు బాగున్నారు, మీ ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంది, పరమాత్మ ఆశీర్వాదాలు మరియు శుభ భావనలు మీతో పాటు ఉన్నాయి, మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు, మీరు బాగున్నారు, మీరు బాగున్నారు, మీరు బాగున్నారు. కానీ ఎప్పుడైతే మనకి నొప్పిగా ఉన్నప్పుడు అందరూ కూడా వీళ్ళకి నొప్పిగా ఉంది లేదా ఈమెకి నొప్పిగా ఉంది అని ఈ థాట్ని క్రియేట్ చేసినప్పుడు ఏమవుతుంది? ఆ నొప్పి అనేది ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి don't focus on the lower energy. Lower energy పైన ఎప్పుడు కూడా ఫోకస్ చెయ్యొద్దు. సంకల్పసే సిద్ధి, సంకల్పాల నుండి సిద్ధి అవుతుంది.
ఈరోజు మనం కంప్లీట్గా ఆపోజిట్గా చేస్తున్నాం. ఏదైతే చూస్తున్నారో దాని గురించి ఆలోచించకండి. రేపు మనకి ఎలా జరిగితే మంచిదో అది అవుతుందని ఆలోచించండి. సపోజ్ ఈ ఫ్లవర్ వాజ్ ఉంది. ఇక్కడున్న టూ థౌజండ్ మెంబర్స్, రెండు వేల మంది కూడా ఈ ఫ్లవర్ ముడుచుకుంది, వాడిపోయింది అన్న సంకల్పం క్రియేట్ చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్తో అది ఇంకా ఏమవుతుంది? అది ఇంకా కూడా ముడుచుకుపోతుంది, ఎండిపోతుంది. ఒకవేళ టూ థౌజండ్ మెంబర్స్ కలిసి ఏ సంకల్పం క్రియేట్ చేయాలి? ఫ్లవర్ ఎండిపోతుంది లేదా ముడుచుకుపోతుంది అన్నదానికి ఆపోజిట్ వర్డ్ ఏంటి? ఈ ఫ్లవర్ ఫ్రెష్గా ఉంది, ఫ్రాగ్రెంట్గా ఉంది అనే థాట్ని క్రియేట్ చేసినప్పుడు అది ఎక్కడైతే ముడుచుకుపోయిందో అక్కడే ఆగిపోయి అక్కడి నుండి మళ్ళీ వికసించడం స్టార్ట్ అవుతుంది. సో దీన్ని మీరు మీ గార్డెన్లో అయినా, గార్డెన్లో ఉండే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ పైన కూడా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. బ్రహ్మకుమారిస్లో ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ నడుస్తూ ఉంది. దాని పేరేంటంటే యోగిక్ ఖేతి. అంటే పొలంలోకి వెళ్ళి మెడిటేషన్ చేస్తాము, పరమాత్మ నుండి వైబ్రేషన్స్ తీసుకొని తోట మొత్తం కూడా అందిస్తాము. ఈరోజు గవర్నమెంట్ కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంది, చూస్తూ ఉంది. సో దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే దీంట్లో కెమికల్స్ అస్సలు వాడము, కెమికల్స్ కొంచెం కూడా యూజ్ చెయ్యము. అలాగే ఇంకా దాని నుంచి వచ్చే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్ యొక్క సైజ్, కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే దాని టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అవి హై వైబ్రేషన్ కలెక్టివ్ ఎనర్జీని అవి పెరిగే సమయంలో కలిగి ఉంటాయి. అవి పెరిగే సమయంలో హై వైబ్రేషన్ కలెక్టివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటున్నాయి. సో ఇదంతా కూడా ఫ్యాక్చువల్, థియరీ కాదు, ఇదంతా కూడా ఫ్యాక్చువల్. మరొక ప్రాజెక్ట్ కూడా మౌంట్ అబులో జరిగింది. Reversal of coronary heart disease అంటారు. ఒక వ్యక్తికి హార్ట్లో బ్లాకేజ్ ఉందని డాక్టర్ చెప్పారు. కంపల్సరీగా బైపాస్ సర్జరీ చేయాలన్నారు. సో ఒకరు అతనికి సలహా ఇచ్చారు, బైపాస్ చేయించుకునే ముందు ఒక వారం రోజుల పాటు మౌంట్ అబులో వెళ్ళి ఈ ఎక్స్పెరిమెంట్ని చూసిరండి అని. తర్వాత అతను మొత్తం ఫ్యామిలీతో పాటు వారం రోజుల పాటు మౌంట్ అబుకి వచ్చారు. మెడిటేషన్తో, లైఫ్ స్టైల్తో, థాట్ పవర్తో, విజువలైజేషన్తో అతనికున్న హార్ట్ బ్లాకేజ్ని ఎలా డిజాల్వ్ చేసుకోవచ్చో చూశారు. Nearly ninety five percent of పీపుల్కి కంప్లీట్గా హార్ట్ బ్లాకేజ్ అనేది కంప్లీట్గా వెళ్ళిపోయింది. ఈ project doctor A P J Abdul Kalam గారు డిఆర్డిఓతో పాటు స్టార్ట్ చేశారు. అలాగే మోకాల నొప్పి ఉన్న కొందరు కూడా లాస్ట్ ఇయర్ వచ్చారు. వాళ్ళు ఒక్క ఫ్లోర్ కూడా మెట్లు ఎక్కలేరు. సో ఇలాగే అక్కడ ఎక్స్పెరిమెంట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు సేవ చేయడంతో పాటు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని ఇతరులతో షేర్ చేసుకుంటూ కంప్లీట్గా వాళ్ళ మోకాల నొప్పిని పోగొట్టుకున్నారు.
సో ఇక్కడ చేయాల్సిందేంటి? వన్ వీక్ పాటు మౌంట్ అబులో ఉండాలి. ఆ టెక్నిక్ తెలుసుకున్నారు. మళ్ళీ తిరిగి వాపస్ వెళ్ళి సిక్స్ మంత్స్ ఆరు నెలల పాటు ఈ లైఫ్ స్టైల్ని ఫాలో అయ్యారు. లైఫ్ స్టైల్ అంటే కేవలం తినడం తాగటంలో కాదు. మనం అంటూ ఉంటాం కదా ఇది లైఫ్ స్టైల్ డిసీజ్ అని. లైఫ్ మీన్స్ here అంటే ఆత్మ. ఎందుకంటే జీవితం మొత్తము ఆత్మలో ఉంటుంది. కాబట్టి ఈ లైఫ్ యొక్క స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ ప్రూఫ్ కూడా ఉంది. థాట్స్ ఫీలింగ్స్ని చేంజ్ చేయగలదు, అలాగే థాట్స్ మన హెల్త్ని కూడా చేంజ్ చేయగలదు. థాట్స్తో సంబంధాలు ఏర్పడతాయి, థాట్స్తో నేచర్కి కూడా ప్రభావం ఉంటుంది. మనం ఇప్పుడు ప్రకృతి చేంజ్ అవ్వడాన్ని చూస్తూ ఉన్నాము. మొత్తం సైంటిఫిక్ కమ్యూనిటీ కూడా ఈ ఎన్విరాన్మెంట్ని ఎలా కాపాడుకోవాలో చూస్తున్నారు. స్టాటిస్టిక్స్ని కూడా రిలీజ్ చేస్తున్నారు. ఈ ప్లానెట్ ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ రేట్తో సర్వైవ్ అవుతుంది అని. మనం దానికోసం వాటర్ని సేవ్ చేస్తున్నాం, ఇది మంచిదే. ప్లాస్టిక్ని ఖతం చేస్తున్నాం, ఇది కూడా మంచిదే. కానీ చాలా ముఖ్యమైనది ఏంటి? ఇవన్నీ కూడా ఎప్పుడు సక్సెస్ అవుతాయంటే ఎప్పుడైతే వీటితో పాటు మన మనస్సు, మన మైండ్ని, మన థాట్ని చేంజ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఇవి సక్సెస్ అవుతాయి. ఎందుకంటే క్లైమేట్, ప్లానెట్ అండ్ నేచర్ అన్నీ కూడా ఇక్కడ నుండి క్రియేట్ అవుతున్నాయి. ఇక్కడ అంటే ఆత్మలో నుండి. మనం అవుట్ సైడ్ నుంచి వాటర్ సేవ్ చేస్తూ ఇన్సైడ్ నుంచి స్ట్రెస్, ద్వేషము, దుఃఖాన్ని తొలగించుకోకపోతే ప్రకృతి సతో ప్రధానంగా సాత్వికంగా అవ్వదు. ఓం శాంతి.